రెండు వేల నలభై ఏడు వరకు అభివృద్ధి చెందిన దేశంగా భారత్ను తయారు చేసేందుకు ప్రధాని మోదీ కృషి చేస్తున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. అందుకోసం దేశ ప్రజలు ప్రధానికి సహకరించాలని కోరారు. పద్దెనిమిదవ రోజ్గార్ మేళాలో భాగంగా హైదరాబాద్ చంద్రాయణ్ గుట్టలో సీఆర్పీఎఫ్ గ్రూప్ సెంటర్లో ఉద్యోగ నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అన్న విధంగా ప్రధానమంత్రి భారత్ను అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని తెలిపారు. మోదీ సారథ్యంలో ప్రస్తుతం దేశం నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగిందని గుర్తు చేశారు.
మీద ఉన్నటువంటి మనం అభివృద్ధి చెందిన దేశంగా వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల్లో మనమందరం కష్టపడి డెవలప్డ్ కంట్రీగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక లక్ష్యాన్ని ఈరోజు దేశ ప్రజల ముందు ప్రధానమంత్రి గారు పెట్టారు. ట్వంటీ ఫార్టీ సెవెన్లో మన దేశం ఎమర్జీ కావాలంటే డెవలప్డ్ కంట్రీగా, అభివృద్ధి చెందిన దేశంగా ఒక ప్రధానమంత్రి గారు, ఒక ప్రభుత్వమో, ఒక పోలీస్ అధికారుల్లో, ఒక అడ్మినిస్ట్రేటివ్ అధికారుల్లో చేస్తే కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలందరూ కూడా మరి నిర్ణయం తీసుకొని, ప్రతిజ్ఞ తీసుకొని నా దేశము ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు డెవలప్డ్ కంట్రీగా ఎమర్జ్ కావాలి, అన్ని వర్గాల ప్రజలకు పౌర సౌకర్యాలు మెరుగుపరచాలి, మౌలిక వసతులు పెంచుకోవాలి, ప్రపంచ దేశాలు డెవలప్డ్ అయినటువంటి దేశాల సరసన మన భారతదేశము త్రివర్ణ పతాకం పట్టుకొని గర్వంగా నిలబడాలనేటువంటి టార్గెట్ ఈరోజు అందరం.